శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం 365 వత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఈ నెల 5వ తేదీన అత్యంత శక్తివంతమైన పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తినొచ్చా? తాగవచ్చా? గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుతమైన శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు కొన్ని దివ్య శక్తులు ఉంటాయని మన పురాణాలు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు కార్తీక బుధవారం నాడు కలిసి రావడం వలన ఈ రోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరితరం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 దీపాన్ని వెలిగించినంత ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈరోజు గొప్పతనం గురించి విందాం. ఇలా వినడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తెలియని విషయాన్ని ఒకసారి షేర్ చేయటం ద్వారా మహాపుణ్యం. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి వచ్చి ఈ సంవత్సరం అంటే నవంబర్ 5వ తేదీన ప్రారంభమవుతుంది. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీన ప్రారంభమై నవంబర్ 20వ తేదీన ఈ కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసం లాగానే ఈ కార్తీక మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక సోమవారాల్లో మనం శివుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడికే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో పిలుస్తాము. శివకేశవులకి భేదం లేదా నియమ శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా మనం ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసం ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుంచి 5 గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న చెరువులో కానీ దగ్గరలో ఉన్న నదిలో కానీ మీరు ఈ స్నానాలు చేస్తే చాలా శుభం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు చేయవచ్చు. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటూ గంగాదేవి ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వాళ్ళు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసమంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం చల్లటి నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలంటే చల్లటి నీరుతోనే ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగోలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు, తప్ప ఏమీ లేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ కార్తీక మాసం అంతా కూడా రోజు చేస్తున్నాను అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మగవారైతే ప్రతిరోజు తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసి 2 రోజుల తర్వాత మళ్ళీ స్నానం చేయవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. తలస్నానం చేయలేని వారు రోజు కొద్దిగా పసుపు తీసుకుని ముఖానికి రాసుకోండి. అలాగే కాళ్ళకి చేతులకు కూడా రాసుకోండి. కాళ్ళకి పాదాలకు కూడా పసుపు రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరూ లేవలేరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అలాగే ఇంట్లో హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తులసి పూజ మందిరం ముందు బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు కూడా బాగా వాకిలి ఉన్నవారు తప్పకుండా ఆ ఇంటికి నిండుగా ముగ్గులు వేసి చాలా మంచిది.
ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికలు చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజా గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను పెట్టుకోవాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు 2 ఒత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసి కోట దగ్గర దీపారాధన ఇలా ఎవరైనా సరే సూర్యుడు రాకముందే అంటే 5:30 లోపే చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ త్వరలో నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్య వేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకుని ఆ గుమ్మానికి దండం పెట్టుకుని ఆ తర్వాత పూజ మందిరంలో పూజలు అయితే మీరు చేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులను, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులను అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజా గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలుంటే తప్పకుండా ముగ్గు వేసుకొని తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటోలకు పూజ చేసుకోవాలి. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైనా పూజ చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏదీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండవచ్చు. ఈ నెల అంతా దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటాము అనే సంకల్పం చెప్పుకొని పూజలైతే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు మీకు అత్యధిక ఫలితాలు ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అనుకుంటే ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఈ 5 రోజులు వదిలేసి మిగిలిన రోజు మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే మీరు ఎంత భక్తితో ఆ పరమశివుడిని పూజించడం అనేది ముఖ్యం. అంతేకాని హంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీరు ఈ కార్తీక మాసం భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది.
ఇక్కడ ముఖ్యమేమిటంటే పూజ చేసుకోవాలనే ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చేయలేము అనుకుంటే ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు ఉన్నాయి కదా, ఈ 4 సోమవారాల్లో అయినా మీరు దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతులైనా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాహిత్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం 6 పద్ధతుల్లో చేయవచ్చు అని వివరించడం జరిగింది. మరి ఆ 6 పద్ధతులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనార్థం తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది ఏకభుక్తము. స్నాన దాన జపాదులు యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నత్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నత్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కానివారు నాలుగవది అయ్యాచితమహ. భోజనానికి తమరు ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారి పిలిచి మరి భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానము. ఈరోజు స్నానం మాత్రం నుంచి శివ పంచాక్షరి మంత్రం జపించడం, దీనిని స్నానము అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది ఆరవది దానం. నల్ల నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్ని తిరగానము అంటారు. ఆ ఆరిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యుగాల పాటు కుంభిపాక రౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి 8 ఏండ్లలోపు పిల్లలు, 80 ఏండ్లు దాటిన పెద్దలు, రోగపీడితులు, శరీరం సహకరించని వారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈరోజు ఉపవాసం చేయాలి.
ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటి అంటే, ఇలా 365 ఒత్తుల క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా? ఉపవాసం లేకుండా 365 ఒత్తుల దీపాలను వెలిగించవద్దా అనే సందేహం కలుగుతుంది. మీరు 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించవచ్చు. ఉపవాసం ఉండాలి అన్న నియమం ఏమీ లేదు. ఉంటే చాలా మంచిది. కానీ ఖచ్చితంగా ఉండాలి అనే నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి వెలిగించవచ్చు. చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసం చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. అంత కటిక ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు కేవలం ఒక్క ఏకాదశి రోజున మాత్రమే చెయ్యాలని పెట్టారు. మిగిలిన రోజులలో ఇతర దానాలను చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం, కఠిన ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు నక్షత్రమును చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పాలు, పండ్ల రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత దేవుడికి పూజ చేసి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. కఠిన ఉపవాసాలు చేయాలి అనే నియమమేమీ లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు మీకు ఏ విధంగా తినాలి అనిపిస్తే ఆ విధంగా తీసుకోవచ్చు, తాగవచ్చు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేని వారు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మీరు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. మీరు చక్కగా స్నానం చేసి నిరభ్యంతరంగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.